హలో అండి, welcome back to Ammurajya Telugu story వరల్డ్కు స్వాగతం. ఈరోజు కథ పంగులూరి కృష్ణప్రసాద్ గారు రచించిన మూడు తరాలు కథలోకి వెళ్ళిపోదామా? ఇల్లంతా సందడిగా ఉంది. పెళ్లి తంతంతా ముగిసి వారం తర్వాత ఈరోజే వియ్యాల వారు కొత్త కోడల్ని కాపురానికి దిగిపెడుతున్నారు. బంధువర్గమంతా ఈ ఊరే కావడంతో హడావిడి ఎక్కువగా ఉంది. ఇంటికి వచ్చిన స్నేహితులను, దగ్గరి బంధువులను పలకరిస్తూనే ఏర్పాట్లన్నీ చేస్తుంది వసంత. వియ్యాల వారిని రిసీవ్ చేసుకోవడానికి భర్త రమేష్ స్టేషన్కు వెళ్ళాడు. అడిగిన వాళ్లకు సమాధానం చెబుతున్నా ఆమె మనసు అన్యమనస్కంగానే ఉంది. ఇంట్లో హడావిడి లాగానే ఆమె మనసు కూడా అలజడిగా ఉంది. దానికి కారణం ఈ పెళ్లి సందడి కాదు, పొద్దున జరిగిన సంఘటనే మనసులో మెదులుతూ కుదుపు లేకుండా చేస్తుంది. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. సమయం సాయంత్రం 4 దాటింది. ఇల్లంతా ఒక్కసారి పరికించి చూసుకొని వచ్చే వాళ్ళ కోసం ఎదురు చూస్తూ కాఫీ గ్లాసు చేత పట్టుకుని ఓ పక్కగా కుర్చీలో కొలపడింది వసంత. పొద్దున అత్తగారు చెప్పిన మాటలే చెవులో గిర్రుమంటున్నాయి. చూడమ్మాయి వసంత, నీ మంచి కోసమే చెబుతున్నా. నువ్వు ఇప్పుడు అత్తవయ్యావు. వచ్చిన కోడల్ని జాగ్రత్తగా నీ అదుపులో ఉంచుకో. ముందు స్వేచ్ఛ ఇచ్చి ఆ తర్వాత బాధపడే పరిస్థితి తెచ్చుకోకు. కొడుకు కోడల్ని వేరు కాపురం పెట్టించాలని ఇంకో ఫ్లాట్ అద్దెకు మాట్లాడవటగా, అది చాలా తప్పమ్మాయి. ఇప్పుడు వాళ్లకు బాధ్యతలు అప్పచెప్పడం మంచిది. వదిలేసావనుకో, రేపొద్దున ముసలివాళ్ళై వాళ్ళ దగ్గరకు చేరినప్పుడు మీరు వాళ్లకు బరువైపోతారు. మీ పోకడ వాళ్లకు గిట్టకుండా పోతుంది. పెద్దదాన్ని ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో. ఒక్కసారిగా షాకుతో నిలబడిపోయింది వసంత. మీ పెళ్ళైన మొదట్లో నేను కూడా మిమ్మల్ని వేరుగా ఉంచుదామని అనుకున్నాను. కానీ అదప్పట్లో కుదరలేదనుకో. ఇది తనకి తెలియని కొత్త విషయం ఆమె చెప్పుకుంటూ పోతుంది. అది మా మంచికే అయ్యింది. అందరం కలిసి ఉండబట్టి నువ్వు బాధ్యతలకు అలవాటు పడ్డావు. ఈ ముసలితనంలో మమ్మల్ని చక్కగా చూసుకుంటున్నావు. నీ ముసలితనం కూడా ఇలాగే హాయిగా ఏ చీకు చింత లేకుండా సాగిపోవాలనుకుంటే వాళ్ళని వేరు కాపురం పెట్టించే ఆలోచన కట్టిపెట్టి అందరూ ఇక్కడే సర్దుకునే ఏర్పాటు చేయి. జాగ్రత్త సుమి అన్నాక చెప్పలేదనుకో. అత్తగారు అన్న ఆ 4 మాటలు వసంత ఆలోచనల్ని ఒక్క కుదుపు కుదిపి పెరుగు చిలికినట్లు చిలికేశాయి. వసంతకు అత్తగారితో చెప్పుకు తగ్గ అభిప్రాయ భేదాలు ఎప్పుడూ లేవు. ఆవిడ మాట వినకూడదని కానీ ధిక్కరించాలని కానీ ఆలోచన లేదు. పెద్దావిడ అంత అక్కరతో తన వృద్ధాప్య జీవితం గురించి ఆలోచించి అనుభవంతో సలహా చెప్పడంతో వసంత మనసులో సంఘర్షణ మొదలైంది. అసలు కొడుకు పెళ్లి కాగానే వేరు కాపురం పెట్టించాలన్న ఆలోచన ఇప్పటిది కాదు, ఎన్నో ఏళ్ల నుంచి దృఢ నిశ్చయమై మనసులో వేలల్లుకుంది. వసంత ఆలోచనలు ఒక్కసారిగా గతంలోకి పరిగెత్తాయి.
తమకు ఒక్కగానొక్క కొడుకు సిద్ధార్థ్. వాడు ఉద్యోగంలో స్థిరపడ్డాక మంచి సంబంధమని ఏరికోరి తామే శిరీషను చూసి పెళ్లి చేశారు. పెళ్లి చూపుల్లో చూసిన నాడే వసంతకు శిరీషలో తనను తాను చూసుకున్న ఫీలింగ్. ఇప్పుడంటే అన్ని పనులు సమర్థించుకుంటూ చేసుకుపోవటం, అవసరమైతే సర్దుకుపోవటం అలవాటైపోయింది. కానీ పెళ్ళైన కోడలుగా అడుగుపెట్టిన తొలినాళ్లలో తనెంత ఇబ్బంది పడింది, ఏం కోల్పోయింది గుర్తొచ్చింది. చిన్న చిన్న ఆనందాలకు కూడా ముఖం వాచిపోవాల్సిన పరిస్థితి. అత్తామామలకు తమ భర్త ఒక్కడే కొడుకు, ఆదాయం విషయంలో ఇబ్బంది లేకపోయినా ఖర్చు పెట్టాలనుకుంటే కోడలు దుబారా మనిషి అనే ముద్ర పడిపోతుందేమోనని భయం. భర్త సాయంత్రం 5:30కే ఇంటికి వచ్చినా వంటింట్లో పని పూర్తి చేసుకుని రాత్రి 9 గంటల తర్వాతే పలకరించుకోవడానికి వీలయ్యేది. నెలకొకనాడైనా ఓ సినిమా చూసి బయట భోజనం చేసి రావాలంటే పెద్దవాళ్ళు రారు, బయట తినరు. ఇంట్లో అన్నీ వండి వాళ్లకు అమర్చి వెళ్ళాలంటే సరదా చచ్చిపోయేది. నచ్చిన పని చేయాలనుకున్నా, టీవీలో నచ్చిన ప్రోగ్రాం చూడాలన్నా కూడా సాంప్రదాయాల పేరిట కనిపించని అక్షరాలు అడ్డుపడుతుంటే ఊపిరి సలిపేది కాదు. తాను డిగ్రీ చదివి టైప్ హయ్యర్ కూడా పాస్ అయింది. చిన్నపాటి ఉద్యోగంలో చేరైనా సంపాదన కళ్ళ చూడాలని, సొంతంగా ఖర్చు పెట్టుకుని చిన్ని చిన్ని కోరికలు తీర్చుకోవాలని ఆశపడ్డా. అది అత్తగారు వెంటనే అప్పగించిన బాధ్యతల వల్ల నెరవేరలేదు. అత్తగారు చెడ్డదేమీ కాదు, కానీ సాంప్రదాయ పద్ధతులకు భిన్నంగా ఆలోచించనిచ్చేది కాదు. రాను రాను పెద్దవాళ్ళిద్దరూ వయసు మీద పడటం వల్ల ఇంటి బాధ్యతలు ఒక్కదానిపైన పడి మనసు మరో ఆలోచన రానియకుండా అణిచేశాయి. జ్ఞాపకాల దొరలో నుంచి బయటపడింది వసంత. మళ్ళీ ఇప్పుడు కొత్త కోడలుగా శిరీషను చూడటంతో తొలినాళ్ళు జ్ఞాపకాలు నిద్రలేచి అప్పటి అణగారిన ఆశయాలు, ఆశలు మేమున్నామంటూ తలెత్తాయి. ఇప్పుడు తను తన కోడలికి అటువంటి అసంతృప్తులు కలగకూడదని ఆలోచిస్తుంది. తను కోల్పోయిన స్వేచ్ఛ, తీరని చిన్న చిన్న ఆశలు, ఆ తాలూకు బాధ తన కోడలికి కలగకూడదని తపన పడుతుంది. అందుకే తను కోల్పోయినదేది శిరీష విషయంలో జరగకూడదని వీరి కాపురం ఆలోచన చేసింది. కానీ ఉదయం అత్తగారు చెప్పిన మాటలు విన్నాక ఏం చేయడానికి తోచని సందిగ్ధత ఆవహించి మనసు గుంచాటన పడుతుంది. ఏనాటికైనా తమ కొడుకు దగ్గరికి చేరాల్సిన వాళ్ళే. ఇప్పుడు వాళ్ళని ఒంటరిగా ఉండనిస్తే రేపొద్దున తమ బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధపడతారా? కొన్నాళ్ళైనా స్వేచ్ఛగా మమ్మల్ని ఉండనిస్తే ఆ తర్వాత ఎలాగో బాధ్యతలు తప్పవు, సంతోషంగా స్వీకరిస్తాం కదా అని అప్పట్లో తాను అనుకున్నదే ఇప్పుడు మూడో తరం శిరీష కూడా అలానే ఆలోచిస్తుందా? లేక వీరకాపురం తర్వాత అత్తగారు చెప్పినట్లు తమ బాధ్యతలు బరువు అనుకుంటుందా? ఇప్పుడు విడికాపురం పెట్టించాలా వద్దా? కోడలి పాత్ర నుంచి అత్తగారు కాగానే నేను స్వార్థంగా ఆలోచిస్తున్నానా అంటూ తనని తాను ప్రశ్నించుకుంది. సమాధానం అవును అని వినడానికి మనస్కరించక ఆలోచనలు తీవ్రంగా కుదిపేస్తూ ఉంటే గట్టిగా తల విదిలించుకుంది.
ఇంతలో కోడలు వాళ్ళు రానే వచ్చారు. వారికి సాధారణంగా స్వాగతం పలికి కావలసిన వసతులు సమకూర్చే పనిలో మునిగిపోయింది వసంత. పలకరింపులు, బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం, అన్ని రకాల పరామర్శలు ముగిశాయి. భోజనాలు ముగించి ఎవరికి వాళ్ళకి పడకలు ఏర్పాటు చేసేదాకా ఊపిరి పీల్చుకోవడానికైనా వసంతకు తీరిక దొరకలేదు. ఆ కాస్త సమయం ఆలోచనలు మరిచింది. కానీ వసంత వీలు చిక్కగానే మళ్ళీ ఆలోచనలు ముసిరాయి. స్వార్థం, కర్తవ్యాల మద ఎట్టూ తేల్చుకోలేక తెగిన దండలోని పూసలలాగా చిందరవందరగా ఉన్న ఆలోచనల్ని భర్త ముందు పరిచింది. అసలు ఇది సమస్యే కాదు తేల్చేశాడు భర్త రమేష్. తెల్లబోయింది వసంత. పొద్దుటి నుంచి మనసులో జోరీగలా ముసిరేస్తున్న ఆలోచనలను అంత తేలిగ్గా తీసిపారేశాడు. తనెప్పుడూ ఇంతే, ఏది సీరియస్గా తీసుకోడు అనుకుంది. ఇంతలో ఎవరిది తప్పు కాదు. అమ్మ చెప్పింది నిజమే. నువ్వు కోల్పోయిన చిన్నపాటి స్వేచ్ఛని నీ కోడలికి ఇద్దామనుకున్న నీ ఆలోచన సబబే. ప్రతి ఆడపిల్ల తన భర్తతో కొద్దిపాటి స్వాతంత్రంగా, స్వేచ్ఛగా, ఏకాంతంగా గడపడానికి సమయం ఉండాలనుకోవటం తప్పు కాదు. కానీ అందుకోసం వాళ్ళు బాధ్యతల్ని వదిలేసి ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారని మాత్రం మనం అనుకోవటం, వాళ్ళ ఆలోచనలను, అభిప్రాయాలు తెలుసుకోకుండా మన ఆలోచనలను వాళ్ళ మీద రుద్దటం ఈ తరాన్ని అవమానించడమే అవుతుంది. కాదంటావా? ఒక్కొక్క పూసని సూదిదారంతో దండలా గుచ్చుతున్నట్టుగా నెమ్మదిగా చెప్పుకుపోతున్నాడు. అప్పట్లో మనకు అంత పరిపక్వత లేదు. ఆ మాటకొస్తే ఆ వయసులో ఉండే అవకాశం కూడా తక్కువే. అందువల్ల నీ ఇబ్బందికి ఆ రోజు పరిష్కారం దొరకలేదు. ఇప్పుడు అదే సమస్య నీ కోడలికి రాకూడదని ఆలోచించడం మంచిదే. కానీ జాగ్రత్తగా ఆలోచించు. నీకే కాదు, ఏ కోడలికైనా అసలు సమస్య స్వేచ్ఛ లేకపోవడం కాదు, స్నేహం లేకపోవడం అని నా భావన. దాన్ని స్నేహం, స్వేచ్ఛ లేదు అని భావించి వేరు కాపురమే అందుకు పరిష్కారం అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఇంట్లో ఉన్న అత్తగారు కోడలతో స్నేహం లేకపోవడమే అసలు సమస్య. మా అమ్మ నీతో స్నేహం చేయలేదు. అందువల్ల బాధ్యతలు బంధనాలై నీకు స్వేచ్ఛ కావాలనిపించి ఆ తప్పు నువ్వు ఇప్పుడు సరిచేయి. ఇంట్లో కొత్తగా తెలియని మనుషుల మధ్య అడుగుపెట్టిన కోడలికి నువ్వు స్నేహితురాలిగా ఉండు. తన అభిరుచులు, అలవాట్లు తెలుసుకో. ఆశలు, ఆశయాలు పంచుకునే అవకాశం ఇచ్చి మంచి ఆలోచనలు ప్రోత్సహించు. అలా ఉంటే ఏ కోడలు విడిపోయి స్వేచ్ఛ కోరుకోదు. కలిసి ఉండటం వల్ల నువ్వు నీ అత్తగారిని ఎంత బాగా చూసుకుంటున్నావో గమనించి నేర్చుకుంటుంది. అప్పుడు వృద్ధాప్యంలో రేపటి నీ భవిష్యత్ ప్రశ్నార్థకంగా ఉండబోదు.
వింటున్నానా లేదా అన్నట్టు ఒక్క క్షణం ఆగాడు. ఏదీ పట్టనట్టు కనిపించే అతని విశ్లేషణని అబ్బురపడుతూ మొహంలోకి చూస్తూ వింటుంది వసంత. నీ కోడలు తనకు తోచిన ఏ విషయమైనా మొహమాట పడకుండా నీ దగ్గర చెప్పగలిగినంత స్నేహంగా ఉండు. అప్పుడు నువ్వు పనిగట్టుకుని తనకి స్వేచ్ఛ ఇవ్వాల్సిన పనిలేదు. తను స్వాతంత్రించి నీ దగ్గర స్వేచ్ఛ తీసుకోవాల్సిన అసంతృప్తితో నీకు దూరంగా వెళ్ళిపోవాల్సిన అగత్యమూ ఉండదు వివరంగా చెప్పాడు. ఉద్యోగ బాధ్యతల వల్ల వేరే ఊరిలో ఉండవలసి వచ్చినప్పుడు వేరే కాపురం తప్పదు, తప్పులేదు. కానీ కేవలం స్వేచ్ఛ కోసం బంధాలు, బాధ్యతలు వదిలేసి ఆప్యాయతల పందిరిలాంటి ఉమ్మడి కుటుంబాల నుండి విడివిడి వేరు కాపురం పెట్టాల్సిన అగత్యం ఎవరికీ రాకూడదన్నదే నా అభిమతం. కొత్తగా వచ్చిన కోడలిలో మూడవ తరం ప్రతినిధిని, వృద్ధాప్యంలోని అమ్మలోని మొదటి తరం ప్రతినిధిని చూస్తూ ఇద్దరికీ న్యాయం జరగాలని కోరుకునే మధ్యతరం ప్రతినిధివై నువ్వు మూడు తరాలలో మూడు తరాలని చూస్తూ అనవసరమైన గందరగోళానికి గురవుతున్నావు. జాగ్రత్తగా చూస్తే నువ్వు భావిస్తున్నట్లు ఇవి మూడు తరాలు కావు. కుటుంబ వ్యవస్థలో ఒకే సమయంలో చూడగలిగే మూడు దశలు మాత్రమే. స్నేహమనే సన్నటి దారంతో ఈ మూడు దశల్ని పువ్వుల్లాగా అనుసంధానించి అందమైన గుచ్చంగా కూర్చడం ఖచ్చితంగా సాధ్యమే. అది ఎంతో బాగుంటుంది. అందరికీ మంచి కూడా. ఆ రకంగా నీ సమస్యకి పరిష్కారం దొరుకుతుందని అనుకుంటున్నాను. ఆపై నిర్ణయం నీ ఇష్టం. నీకు స్వేచ్ఛ ఎప్పుడూ ఉంది అని ముగించాడు రమేష్ స్వేచ్ఛ అనే పదాన్ని ఒత్తి పలుకుతూ. నిజమే, అందరినీ బాధ్యతగా చూసుకోవడం వల్ల ఆ స్వేచ్ఛ దానంతట అదే తనకు దాఖలు పడింది. తన భర్త చెప్పిన విషయం విన్నాక పరిష్కారం వసంతకు కర్తవ్యం బోధపడి మనసు తేలికైంది. కోడలితో రేపటి స్నేహాన్ని గురించి ఆలోచిస్తూ వేరు కాపురం ఆలోచనని మనసులో నుంచి తుడిచేసి ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంది.